హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మంచి సుజుకి car అనేది సేల్కి రావడం అనేది జరిగింది. ఇది వచ్చేసేసి సింగిల్ ఓనర్ వెహికల్ అనమాట. యుఎస్ ఓనర్ అనే అతను యుఎస్కి ట్రాన్స్ఫర్ అవుతున్నారు అన్న రీజన్ వల్ల వెహికల్ అనేది సేల్కి పెట్టడం అనేది జరిగింది. ఈ వెహికల్ ధర కనుక చూసుకున్నట్టయితే కేవలం 26,000కి వెహికల్ అనేది మీకు లభిస్తుంది. అండ్ వెహికల్ కూడా చాలా చాలా తక్కువ కిలోమీటర్సే తిరిగింది. కేవలం 83,212 కిలోమీటర్స్ మాత్రమే ఈ వెహికల్ తిరిగిందనమాట. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్తో రెడ్ అండ్ వైట్ కాంబోలలో ఉన్న వెహికల్ అనేది సేల్కి వచ్చిందనమాట. సింగిల్ ఓనర్ వెహికల్. ఇంకా ఓనర్ ట్రాన్స్ఫర్ అయ్యేతున్నాను అని ఒక్క రీజన్ వల్లే వెహికల్ అని అమ్ముకుంటున్నారు. అదర్వైజ్ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, పార్కింగ్ కూడా ఎక్కువ స్పేసింగ్ అనేది తీసుకోదు. వెహికల్ కూడా చాలా చాలా మంచి కండిషన్లో ఉంది. అండ్ లోపల కూడా చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ ఫినిషింగ్తో మంచి కంఫర్టబుల్ సీటింగ్ సిస్టమ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. అండ్ ఈ వెహికల్ వచ్చేసేసి ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇంకా 6 మంత్స్ ఇన్సూరెన్స్ అనేది వ్యాలిడిటీ ఉంది. అండ్ వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎక్కడ కూడా మీకు టిల్ట్ అనేది కనిపించదు. బట్ మీకు టైర్ పార్ట్ దగ్గర అయితే కొంచెం లైట్గా స్క్రాచెస్ అనేవి ఉన్నాయి. బట్ not to worry, మేము సర్వీసింగ్ చేసినప్పుడు మీకు షోరూమ్ car అన్నట్టుగా మీకు వెహికల్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. మీ సైడ్ నుంచి కంప్లీట్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఓకే అనుకుంటేనే వెహికల్కి అమౌంట్ అనేది పే చేయండి. ఇంకా కార్ యొక్క ధర కనుక చూసుకున్నట్టయితే ఇది 26,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అక్షరాల 26,000కి ఇంత అందమైన కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అండ్ టైర్ గ్రిప్ అనేది కూడా ఇప్పటికీ ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే best వెహికల్, చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది అన్నట్టుగా చెప్పొచ్చు. అండ్ సీటింగ్ వైజ్ చూసుకున్నట్టయితే బ్లాక్ కలర్ లెదర్ సీట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ వెహికల్లో అయితే మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా ఉంది. ప్లస్ ఏసీ కూడా మంచి పర్ఫెక్ట్ కండిషన్లోనే పనిచేస్తుంది అనమాట. అన్ని సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకున్నారు. సో ప్రతి ఒక్క సేఫ్టీ ఫీచర్స్ అనేవి కూడా ఎనేబుల్ చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా చాలా best car, మారుతి సుజుకి బ్రాండ్కి చెందిన car అనేది కేవలం అంటే కేవలం 26,000కి మీ సొంతం అనేది చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని తక్కువ ధర వెహికల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆ నోటిఫికేషన్కే గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. And thank you very much friends for watching this video, and do subscribe to our channel, and thank you. Bye.